Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 133. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి comment పెట్టి హైప్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. కాంట్రాక్ట్ మ్యారేజ్ అనే అబద్ధం నుండి విముక్తి పొంది నిజమైన భార్యాభర్తలుగా మారిన ఆ మొదటి రాత్రి కేవలం శారీరక కలయికే కాదు, ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకాన్ని మరింత బలపరిచిందా క్షణం. తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ అద్భుతమైన రాత్రి మిగిల్చిన తీపి గుర్తులు ఆ గదిలో ఇంకా పచ్చిగానే ఉన్నాయి. కిటికీ తెరల చాటు నుండి సూర్యకిరణాలు లోపలికి రావడానికి ప్రయత్నిస్తున్న గదిలోని నిశ్శబ్దం మాత్రం ఒక ప్రణయ గీతం ఆలపిస్తున్నట్టు అనిపిస్తుంది. విజయ్ ఎప్పుడో నిద్రలేచాడు. కానీ తన పక్కనే తన చేతిని తలగడగా చేసుకుని గాఢ నిద్రలో ఉన్న స్వప్నికను చూస్తూ అలాగే ఉండిపోతాడు. ఆమె నిద్రలో ఎంతో అమాయకంగా నిశ్చింతగా ఉంది. నిన్నటి వరకు ఆమె ముఖంలో ఉన్న ఆందోళన పోయి ఈరోజు ఒక రకమైన తృప్తి కనిపిస్తుంది. విజయ్ తన చూపులతో ఆమెను తడుముతున్నాడు. ఆ కళ్ళల్లో అంతులేని ఆరాధన, అవధుల్లేని ప్రేమ కనిపిస్తుంది తప్పితే ఎక్కడా కోరిక లేదు. ఎంత ప్రశాంతంగా నిద్రపోతుంది తింగరి. ఈ మొండితనం వెనుక ఇంతటి సున్నిత మనసుందని, ఈ యాటిట్యూడ్ సీఈఓ వెనుక ఒక చిన్న పసిపాప ఉందని ఎవరికి తెలుసు? నా జీవితంలోకి నువ్వు రావడం నా అదృష్టం కాదు, నా జన్మకి దొరికిన అర్థం నువ్వు. నిన్ను చూసిన క్షణం నువ్వు ఎక్కడ చేజారిపోతావునని ఎంత భయపడ్డానో తెలుసా? నిన్ను పెళ్లి చేసుకున్నా కానీ ఎక్కడ దూరం అవుతావునని, మనది కాంట్రాక్ట్ మ్యారేజ్ రద్దు చేశానని చెప్పడానికి ఒక మంచి మూమెంట్ కోసం చూశాను. కానీ ఇలా తెలిసిపోయింది. ఎనీవే, నీ రాకతోనే నా ఒంటరితనానికి, నా గుండెకు ఒక నిండుతనం వచ్చింది అని మనసులో ఆలోచిస్తున్న అతని చూపులు మెల్లిగా ఆమె ముఖం మీదికి జారాయి. రాత్రి తను చూపించిన ఆరాటానికి సాక్ష్యాలు ఆమె ముఖంపై స్పష్టంగా కనిపిస్తున్నాయి. తన గాఢమైన ముద్దుల వల్ల కందిపోయిన ఆమె ఎర్రటి బుగ్గలు కాస్త వాచిన ఆమె కింది పెదవిని చూసి విజయ్ పెదవులపై ఒక చిలిపి నవ్వు మెరిసింది.
అబ్బా, మరి ఇంతలా కందిపోయావా? నా ప్రేమ నీకు కాస్త భారమైందేమో. కానీ ఏం చేయను, నిన్ను చూస్తుంటే నిన్ను నాలో కలిపేసుకోవాలని ఆరాటం ఆపుకోవడం నా తరం కావడం లేదు. ఈ వాచిన పెదవి, ఈ ఎర్రబడిన బుగ్గలు, ఇవి కేవలం నా ప్రేమ గుర్తులు మాత్రమే కాదు, నువ్వు పూర్తిగా నా దానివి అని చాటి చెప్పే ప్రణయ గీతాలు అనుకున్న అతను చాలా సున్నితంగా ఆమె నిద్ర చెడకుండా తన వేలితో ఆమె చెంపపై తారాడుతున్న పిల్ల వెంట్రుకలను పక్కకు జరుపుతాడు. అతని స్పర్శ తగలగానే నిద్రలోనే స్వప్నిక చిన్నగా మోన్ చేస్తూ, విజయ్, I love you, మనం ఇలాగే ఉండాలి ప్లీజ్ అని నవ్వుతూ అతని గుండెల్లోకి మరింతగా ఒదిగిపోతుంది. ఆ చిన్న కదలిక విజయ్కి ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది. నిద్రలో కూడా తననే తలుస్తున్న, ఆమె గురించి ఆలోచిస్తున్న అతని కళ్ళు మెరుస్తుంటాయి. బయటి ప్రపంచానికి నువ్వు ఒక ఫైర్ బ్రాండ్వి కావచ్చు, కానీ నా దగ్గర మాత్రం కేవలం నా స్వప్నానివి నువ్వు. నీలోని ఈ స్వచ్ఛతను, ఈ ప్రేమని కాపాడుకోవడం కోసం నేను ఏ యుద్ధానికైనా సిద్ధమే. నిన్ను చూస్తుంటే మళ్ళీ మళ్ళీ నీ ప్రేమలో పడిపోవాలనిపిస్తుంది. అతను మెల్లిగా అలా ఆలోచిస్తూ ఆమె వైపు వంగి స్వప్నిక కందిపోయిన బుగ్గపై ఏమాత్రం ఒత్తిడి తగలకుండా ఒక ఎయిర్ కిస్ వదులుతాడు. ఆ క్షణం ఆమె ముఖంలో ఏదో తెలియని ఒక చిన్న నవ్వు మెరుస్తుంది. స్వప్నిక కలలో కూడా విజేనే జపిస్తుంది. ఈ ఉదయం వాళ్ళ జీవితాల్లోకి ఒక సరికొత్త వెలుగును మోసుకొచ్చింది. ఆ రాత్రి జరిగిన ప్రతి క్షణం వాళ్ళ మధ్య ఉన్న దూరాన్ని తుడిచేసి ఇద్దరిని ఒకే ప్రాణంగా మార్చేసింది. ఆ కిటికీ తెరల గుండా సూర్యకిరణాల వెలుగులో నిద్రిస్తున్న స్వప్నిక ముఖంలో నిన్నటి అలసట, ఆ రాత్రి ఇచ్చిన మధురమైన అనుభూతి కలిసి ఒక ప్రత్యేకమైన కలను నింపాయి. మెల్లిగా కళ్ళు తెరిచిన స్వప్నికకు తనని తదేకంగా చూస్తూ తన పక్కనే చేతిపై తల వాల్చుకొని పడుకున్న విజయ్ కనిపించాడు. ఆమె కళ్ళు విప్పగానే విజయ్ ముఖంలో ఒక చిలిపి నవ్వు మెరుస్తూ కనిపించింది. Hey, good morning Mrs Vijay. రాత్రంతా నా నిద్రను దొంగిలించింది చాలదన్నట్టు పొద్దున్నే ఇంత అందంగా కనిపిస్తూ మళ్ళీ నా మనసును పాడు చేస్తున్నావు అని టీజింగ్ టోన్తో అంటాడు విజయ్. స్వప్నిక ఒక్కసారిగా సిగ్గుతో దుప్పటిని తన మెడ వరకు లాక్కుంటుంది. నిన్నటి రాత్రి గుర్తులు ఆమె మనసులో మెదులుతూ ఉంటే స్వప్నిక ముఖం ఎర్రబడుతుంది. విజయ్, నీకు వేరే పనేం లేదా? అలా రెప్ప వేయకుండా చూస్తుంటే నాకు ఎలా ఉందో తెలుసా?
అని నత్తగుల్లలా ముడుచుకుపోతుంది స్వప్నిక. ఆమెకు మరింత దగ్గరగా జరిగి స్వప్నిక నుదుటిపై ముద్దు పెడుతూ, నా పని నా లోకం అన్నీ ఇక్కడే నా పక్కనే ఉన్నాయి. ఇకపై నాకు వేరే లోకం ఎందుకు స్వీటార్ట్? అసలు ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టి రోజంతా నిన్ను ఇలాగే చూస్తూ ఉండిపోవాలని ఉంది అని గుసగుసగా అంటాడు విజే. అతను తన చేతిని ఆమె జుట్టులోకి పోనిచ్చి ఆమె చెవి దగ్గర మెల్లగా నిమిరాడు. ఆ స్పర్శకు స్వప్నికలో మళ్ళీ ఒక చిన్న వణుకు మొదలవుతుంది. తలెత్తి అతని కళ్ళల్లోకి చూస్తుంది తను. ఆమె కళ్ళు ఈరోజు కొత్త భావాలను పలికిస్తున్నాయి. ఇది ఎప్పటికైనా విడిపోవడమే కదా అన్న నిన్నటి భయం కాదు. ఇది అతనిపై ఉన్న అంతులేని ప్రేమ. విజే నావాడు అన్న నమ్మకం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. నిన్నటి వరకు నా మనసులో ఏదో తెలియని వెలితి ఉండేది విజే. కానీ ఈ ఉదయం చాలా నిండుగా అనిపిస్తుంది. నీ చేతుల్లో ఉండటం అంటే నాకు ఒక కొత్త శక్తి వచ్చినట్టు ఉంది అని ప్రేమగా అతని గుండెపై వాలుతుంది స్వప్నిక. అది శక్తి కాదు స్వీట్హార్ట్, అది మన బంధం. ఇప్పటి వరకు నేను నిన్ను నా సొంతం అనుకున్నాను. కానీ ఈ రాత్రి తర్వాత నాకు అర్థమైంది, నీ నమ్మకంలోనే నా సంతోషం ఉందని. నీ ప్రతి చిన్న అలజడికి నా గుండె స్పందిస్తుంది అని స్వప్నిక చుట్టూ ఉన్న తన చేతులను మరింత గాఢంగా బిగిస్తాడు విజయ్. ఆమె అతని గుండెల్లో గువ్వలా ఒదుగుతుంది. ఆ చప్పుడు ఆమెకు ఒక లయలా వినిపిస్తుంటుంది. స్వప్నిక మెడవంపులో తను వేసిన గుర్తులు కుంకుమ రంగులో కనిపించడంతో అక్కడ తన తడి పెదవులను అద్దిన విజయ్, అవును సీఈఓ గారు, ఆఫీసులో ఫైల్స్ మీద సైన్ చేసేటప్పుడు కూడా ఇంతే స్టైల్గా ఉంటారా తమరు? లేక ఇక్కడ నా దగ్గరేనా ఈ సెన్సిటివ్నెస్ అని ఐవింగ్ చేస్తూ అంటాడు విజయ్. హే, నువ్వేం తక్కువ నన్నంటావేంటి? బయటే కాదు బెడ్పై కూడా నువ్వొక పెద్ద బీస్ట్వి. నేను ఒక ఆఫీస్లో మాత్రమే రూలర్ని, కానీ ఎప్పుడో నీ ప్రేమకు నేను సరెండర్ అయిపోయాను. అయినా నువ్వు నన్ను బెదిరించి మరీ ఆ కాంట్రాక్ట్ మ్యారేజ్ పేపర్స్ మీద సైన్ చేయించుకున్నావు. నేను మాత్రం నా మనసనే తెల్ల కాగితం మీద ఎప్పుడో నీ పేరు రాసేశాను అని అతన్ని చుట్టేస్తుంది స్వప్నిక.
ఆ సైన్ ఒక అబద్ధం కోసం, కానీ నీపై నా ప్రేమ ఒక నిత్య సత్యం. ఇకపై నిన్ను నన్ను విడదీయడం మా అమ్మకే అసాధ్యం. ఇక ఆ లాస్య ఏం చేస్తుంది అని ఆమెను గట్టిగా హత్తుకుంటాడు విజయ్. ఆ కౌగిల్లో నిన్నటి రాత్రి గాఢత, నేటి ఉదయం స్వచ్ఛత రెండూ ఉంటాయి. వాళ్ళ మధ్య ఉన్న ఆ కొత్త సాన్నిహిత్యానికి కారణం జీవితాంతం ఒకరికి ఒకరు తోడుగా ఉంటామని బలమైన నమ్మకం ఏర్పడటమే. నిన్న సాయంత్రం మత్తుమందు ఇంజెక్ట్ చేసి ఇంటికి తీసుకొచ్చిన రవళికి అప్పుడే మెల్లిమెల్లిగా మెలకువ వస్తుంది. రావడం ఆలస్యం. విజయ్, విజయ్ ఎక్కడా? విజయ్, ఇది అబద్ధం, నేను నమ్మను, ఇదంతా అబద్ధం అని అరుస్తూ లేచి కూర్చుంటుంది రవళి. రాత్రంతా ఆమెని కనిపెట్టుకుని కూర్చున్న రమేష్ ఒక్కసారిగా ఆమె అరుపులకు ఉలిక్కి పడతాడు. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, రవళి, రవళి, ఒకసారి కళ్ళు తెరు, లేచి కూర్చో అని మెల్లిగా ఆమె భుజాలను పట్టి ఊపుతూ పిలుస్తాడు రమేష్ రవిచంద్ర. కళ్ళు తెరిచిన రవళి, రమేష్ ప్లీజ్, ప్లీజ్, రమేష్ విజయ్ని తొందరగా పిలువు, వాడితో నేను మాట్లాడాలి అని అంటుంది. వాడు ఇంకా ఇంటికి రాలేదు, ఈరోజు వస్తాడనుకుంటా, రమ్మని ఫోన్ చేస్తాలే అని అంటాడు రమేష్. రమేష్, ఈసారి కూడా ఆ అమరేందర్ ఏదో కొత్త ప్లాన్తో వచ్చుంటాడు. వాడి దగ్గర ఉంది నా కూతురు కానే కాదు. నా కూతురు అప్పుడు జరిగిన అల్లర్లలో చచ్చిపోయింది. ఎవరినో చూయించి నా కూతురని చెప్తున్నాడు వాడు అని కోపంగా అంటుంది రవళి. ఆమె అంత కోపంగా హిస్టీరియా పేషెంట్లా అరుస్తూ ఉండటంతో రవళిని మెల్లగా ఊరుకోబెడుతూ, రవళి, అసలు అమరేందర్కి ఆ అవసరం ఏంటి? ఆ రోజుల్లో మనకంటే ఎక్కువ వాడి దగ్గరే డబ్బుంది. మనల్ని ఏమైనా మోసం చేసి వాడు బాగుకున్నాడు అంటే అదీ లేదు. ఇన్ని రోజులకు వాడు మన కూతురుతో సహా వచ్చాడు. అసలు ఆ రోజు ఏమైందో, వాడు మల్లిని కాదని తన కూతురుతో ఎందుకు వెళ్ళిపోయాడో, చనిపోయిందని అనుకున్న మన కూతురు వాడి దగ్గర పెరగడం ఏంటో తెలుసుకోకుండా ఇలా కోపానికి రావడం బాగుందా చెప్పు? ఆ రోజు నువ్వా ఇంట్లో ఉన్నావు, మేమా ఊళ్ళో లేము. అలాంటప్పుడు వివరంగా తెలుసుకోనియకుండా ఎందుకు నువ్వు అడ్డుపడుతున్నావు? అప్పుడు కూడా కూతురు చనిపోయిందన్న బెంగతో ఉన్న మనం నీ వల్లే ఏమైందో ఏంటో తెలుసుకోకుండా ఊరుకున్నాను. అమరేంద్ర దగ్గర ఉన్న ఆ జ్యోతిక మన కూతురా కాదా అని తెలుసుకోవడం ఈ రోజుల్లో చాలా ఈజీ అని డాక్టర్ అయిన నీకు తెలియదా అని ఆమెకు నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాడు రమేష్ రవిచంద్ర.
ఇన్ని రోజులు దూరంగా వెళ్ళిపోయిన కూతురు ఇప్పుడు కళ్ల ముందు పెళ్లి చేసుకుని ఒక కొడుకుతో కనిపించడం చాలా ఆశ్చర్యంగా ఉంది అతనికి. ఆమెను ప్రేమగా గుండెలకు హత్తుకోవాలని అనిపించింది. కానీ రవలి పొజిషన్ చూసి అతను ఇక్కడే ఆగిపోయాడు. ఇప్పుడు లేచిన తర్వాత మళ్ళీ ఓ గొడవ మొదలుపెట్టింది. రవలి మనసులో ఏముందో అంతుపట్టడం లేదు. అప్పుడంటే వద్దని చెప్పి తనని కట్టడి చేసింది. తన కొడుకు ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న స్వప్నిక ఇప్పుడు మల్లిక అమరేందర్ల కూతురు. ఇప్పుడు తన కొడుకు విజయ్ భవిష్యత్తు మొత్తం ఈ పరిస్థితుల మీదే ఆధారపడి ఉంది. విధి అంటే ఇదేనేమో, మన డెస్టినీ ఎక్కడుందో అక్కడికే తిప్పి తిప్పి మనల్ని చేరుస్తుందేమో. మల్లికి ఖచ్చితంగా ఆడపిల్లే పుట్టాలని, ఆ అమ్మాయి తన ఇంటికి కోడలు కావాలని, విజయ్కి తనని ఇచ్చి పెళ్లి చేయాలని తను అమరేందర్ ఎన్నోసార్లు మాట్లాడుకున్నారు. ఇదంతా ఇలా ఆలోచిస్తే లాభం లేదు. దీని వెనక జరిగిన కథను తెలుసుకుంటేనే ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. రవళి ఎటు కదలకుండా ఓ 2 రోజులు ఇంట్లోనే ఉండేలా చేయాలి. ముందు విజయ్తో మాట్లాడి అమరేందర్ని కలవాలి అని మనసులో అనుకున్న రమేష్ రవిచంద్ర, రవళి ముందు నీ ఆరోగ్యం బాగవని, నువ్వు ఇలా మాటి మాటికి డిస్టర్బ్ అవుతే నువ్వు కాదు ఇంట్లో అందరూ ఇబ్బంది పడతారు, ప్లీజ్ రిలాక్స్, ఒక 2 రోజులు నీ మైండ్లో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఇలాగే ఉండు రవలి, నేను చూసుకుంటాను అని ఆమె పక్కన కూర్చుని రవలి తల నిమురుతూ ఆమెను నిద్రపుచ్చుతాడు. ఒక 10 నిమిషాల్లో రవలి మళ్ళీ గాఢ నిద్రలోకి జారిపోవడంతో గదిలోంచి బయటకు వచ్చి విజయ్కి ఫోన్ చేస్తాడు రమేష్ రవిచంద్ర. ఇక్కడ విజయ్ తన మాటలతో స్వప్నికను ప్రేమ మైకంలో ముంచెత్తుతూ మరోసారి తనలో ఐక్యం చేసుకోగా అలసిన స్వప్నిక నిద్రలోకి జారుకోవడంతో విజయ్ వాష్రూంలోకి దూరుతాడు. ఫ్రెష్ అయి వచ్చిన విజయ్ మెల్లిగా కిందికి రావడం చూసిన సీతాలు, అల్లుడు బాబు టిఫిన్ తీసుకురానా అని ప్రేమగా అడుగుతుంది. వద్దు సీతాలు, కాఫీ తీసుకురా, మీ అమ్మాయి లేచాక కలిసి తింటాంలే అని అంటాడు విజయ్. స్వప్నిక గతం గురించి తెలుసుకోవాలంటే ఒకసారి సీతాలుని కదపాలని అనుకున్న విజయ్కి ఇంతకు ముందే ట్రై చేసినప్పుడు ఆవిడ బయటపడలేదు. ఎంతైనా యజమానికి నమ్మకస్తురాలు కదా అని ఆలోచించిన విజయ్ వెంటనే హాల్లో ఎదురుగా ఉన్న టీవీని ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెడతాడు. ఆ ఛానల్లో నిన్న తన ఆఫీస్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రెస్ మీట్ గురించి చెబుతూ అందరినీ పేరు పేరున క్లోజప్లో చూపిస్తూ ఉంటారు. అప్పుడే కాఫీ తీసుకుని అటు వచ్చిన సీతాలు టీవీ వైపు చూసి ఒక్కసారిగా అయోమయంతో నోరు తెరుస్తుంది.
ఆహా, అల్లుడు బాబు, ఇదేంటి మన అయ్యగారు టీవీలో కనిపిస్తున్నారు? అయ్యో, పెద్దమ్మాయి కూడా అయ్యగారి పక్కనుందే, జ్యోతికమ్మ పక్కనుంది హేమంత్ బాబు కదూ? ఆ చిన్న పిల్లోడు ఎవరు బాబు? వీళ్ళందరూ మీ పక్కన ఎలా ఎందుకున్నారు బాబు అని కన్ఫ్యూజ్ అవుతూ భయం భయంగా విజేపై ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. అప్పుడే విజే సీతల వైపు సీరియస్గా చూస్తాడు. సీతలు, వాళ్ళంతా నా పక్కన ఎందుకున్నారు ఏంటి అని నువ్వు అడుగుతున్నావు కదా, దానికి కరెక్ట్ జవాబు నీకు కావాలంటే నేను అడిగే ప్రశ్నలకు ముందు నువ్వు జవాబు చెప్పాలి అని బేస్ వాయిస్తో అంటాడు విజయ్. అంతే, సీరియస్గా ఉన్న విజయ్ ముఖాన్ని చూసిన సీతాలు భయంతో వణికిపోతుంది. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో స్క్రీన్పై డాడ్ అన్న నేమ్ చూడగానే ఫోన్ లిఫ్ట్ చేసి, మార్నింగ్ డాడ్, అమ్మకి ఎలా ఉంది అని అడుగుతాడు విజయ్. పర్వాలేదు విజయ్, ఇంతకు ముందే లేచిందిలేమి అమ్మ అని అంటాడు రమేష్ రవిచంద్ర. అతని గొంతులో విసుగు వినిపించగానే, ఏమైంది డాడ్, అక్కడ అంతా ఓకేనే కదా అని డౌట్ఫుల్గా అడుగుతాడు విజయ్. ఏం ఓకేనో ఏంటోరా, ఇప్పుడే మీ అమ్మ కాన్షియస్లోకి వచ్చి నిన్ను రమ్మని ఒకటే తీరుగా అరిచింది. నేను ఫోన్ చేస్తానని నిన్ను పిలిపిస్తానని చెప్పి ఎలాగోలా తనని మళ్ళీ నిద్రపుచ్చాను అని అన్న రమేష్ రవిచంద్ర, సరే కానీ నువ్వు ఎక్కడున్నావు విజయ్ అని అడుగుతాడు. ఇక్కడ స్వప్నిక ఫ్లాట్లో ఉన్నాను డాడ్ అని అంటాడు విజయ్. అదేంటి, నువ్వు మల్లికత్త అమరేంద్ర మామయ్య వాళ్ళ దగ్గర లేవా అని ఆశ్చర్యంగా అడుగుతాడు రమేష్ రవిచంద్ర. లేదు డాడ్, మామయ్యకి కొంతమంది నుండి థ్రెట్ ఉంది, అందుకని ఇన్ని రోజులు ఆయన్ని మన గెస్ట్ హౌస్లోనే ఉంచాను. మామయ్య దగ్గరికి వెళ్ళమని మహేష్తో మల్లికత్తను కూడా పంపించాను కదా, కానీ అత్తయ్య ఆయనతో వెళ్లకుండా మధ్యలోనే కారు దిగి తన ఇంటికి వెళ్ళిపోయిందంట అని బాధగా చెప్తాడు విజయ్. ఆ మాటలు విన్న రవిచంద్ర కూడా బాధపడుతూ, నేను అమరేంద్రని కలవాలనుకుంటున్నాన్రా, ఆ రోజు ఏం జరిగిందన్నది వాడికి తప్ప ఎవరికీ తెలియదు. మన సమస్యలకు పరిష్కారం దొరకాలంటే వాడే చూపించాలి అని అంటాడు రమేష్ రవిచంద్ర. ఓకే డాడ్, మీరు వెంటనే తాతయ్యను బాబాయ్ని కూడా తీసుకుని మన గెస్ట్ హౌస్కి రండి. నేను కూడా కొద్దిసేపట్లో స్వప్నికను తీసుకుని అక్కడికే వస్తాను. కానీ వచ్చేటప్పుడు బీ కేర్ఫుల్ డాడ్, మిమ్మల్ని ఎవరైనా ఫాలో అవుతున్నారా లేదా అన్నది చూసుకుని రండి అని అంటాడు విజయ్.
విజయ్ చెప్పినట్టుగానే ఒక అరగంటలో రమేష్ రవిచంద్ర కృష్ణమూర్తి గారిని, ఉమేష్ని వెంట తీసుకుని తన కారులో బయలుదేరుతాడు. వాళ్ళకి సెక్యూరిటీగా ముందు ఒక కార్, వెనక మరో కార్ ఎస్కార్ట్స్గా ఫాలో అవుతాయి. వాళ్ళు కొద్ది దూరం వెళ్ళడం ఆలస్యం, రవిచంద్ర మ్యాన్షన్ ముందు మరో కారు వచ్చి ఆగుతుంది. మరో ట్విస్ట్తో మరో పార్ట్ మీ ముందుకు వస్తుంది. అప్పటి వరకు stay tune with Chandravarshini audio stories. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తూ నిన్నే ప్రేమిస్తా ఒక సీఈఓ ప్రేమ కథని వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.